అస్సలాముఅలైకుం, welcome to Sabira kitchen and vlogs. ఇవాళ వచ్చేసండి ట్వంటీ సిక్స్త్ రోజా ముబారక్ అండి మీ అందరికీ. సింపుల్ చికెన్ కర్రీ చేస్తున్నాను విత్ వైట్ రైస్ తోటి. చికెన్ కర్రీ చూద్దామండి. ఇది వచ్చేసి ఆయిల్ ఒక ఫోర్ స్పూన్స్ వేసుకొని ఆనియన్ వేయించుకుంటున్నానండి. మీకు చూపించిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పసుపు, ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కాజు పేస్ట్ అండి. తర్వాత వచ్చేసి గరం మసాలా పౌడర్. కొంచెం మూత వేసి దగ్గరగా మగ్గించుకోవాలండి. కొంచెం ఉప్పు వేసుకోవాలి త్వరగా మగ్గడానికి. నేను ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పట్టిందండి నాకు వేయించడానికి. చూసారు కదా, ఇలా మూత వేసి తీసి అలా వేయించుకున్నాను. కొంచెం ఒక రెండు నిమిషాలు ఎక్కువ వదిలేయడం వల్ల లైట్గా అంచులు రెడ్గా అయిపోయినాయండి, అవి తీసేసాను. కానీ ఆనియన్ చిన్న మంట మీద పెట్టినా సరే గమనించుకుంటూ ఉండాలండి, అది మాత్రం మస్ట్ అండ్ should. ఇగోండి చూసారా, కొంచెం రెడ్డిష్గా అయిపోయినాయి. కొంచెం చివరాకల్లా ఆనియన్ తీసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నానండి. ఇంకొక రెండు మూడు నిమిషాలు వదిలేసి ఉంటే మాత్రం పనికి రాకుండా పోయేవి ఉల్లిపాయలు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకున్న తర్వాత టమాటోస్ యాడ్ చేసుకోవాలండి. టమాటాస్ యాడ్ చేసుకుని మూత వేసి మగ్గించుకోవాలి. ట్వంటీ సిక్స్త్ రంజాన్ ముబారక్ అండి మళ్ళీ మీ అందరికీ. టమాటాస్ కూడా పచ్చిమిర్చి కూడా బాగా మగ్గిపోయిన తర్వాత ఉప్పు కారంతో పాటు పసుపు, గరం మసాలా ఒక స్పూన్ ఉన్నర వేసుకున్నాను. ఉప్పు టూ ఉప్పు వచ్చి టేస్ట్ తగ్గట్టు, కారం వచ్చి టూ స్పూన్స్ వేసుకున్నాను. కొంచెం పెరుగు యాడ్ చేసుకున్నానండి, అంతేనండి. అవన్నీ కలుపుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్ని వేసేసుకుంటున్నాను. ఇదొక ఇదొక తరీకా అండి, అంటే ఇదొక పద్ధతి. వేరే పద్ధతి ఏంటంటే అదే ఉప్పు కారం గరం మసాలా చికెన్కి పట్టించి పెట్టి కూడా చేసుకోవచ్చు. అలా పట్టించుకోలే టైం లేనప్పుడు కొంచెం ఎక్కువ పెరుగు వేసుకుంటే చాలండి, మంచి టేస్ట్ వస్తుంది. ఇలా చిన్న మంట మీద వదిలేయాలండి. మూత వేసి అన్నీ కలిపేసిన తర్వాత ఫైవ్ టు సిక్స్ మినిట్స్ సిమ్లో పెట్టి ఆ చికెన్లోంచి బోల్డ్ అంత వాటర్ వస్తుందండి మనకి. తర్వాత తీసిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని అటు ఇటు కలుపుకోవాలండి.
చికెన్లోంచి చాలా వాటర్ మీకు వచ్చేస్తుంది. వాటర్ అంతా వచ్చే వరకు కూడా చిన్న మంట మీద ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పెట్టుకొని కొత్తిమీర వేసి మళ్ళీ పెట్టుకొని తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. నేను చూపించిన గ్లాస్తో ముప్పావు గ్లాస్ వేసాను, నిండా వేయలేదు. చూసారు కదా, ఇలా వేసుకోవాలండి. ఇప్పటికే మీకు సెవెంటీ పర్సెంట్ చికెన్ అయితే ఉడికిపోయింది, దాని స్మెల్ కూడా పోయింది, అందులో వాటర్ కూడా వచ్చేసింది కదా. ముక్కలకి గ్రేవీ పడ ముక్కలకి గ్రేవీ బాగా పడుతుంది అనమాట ఈ పద్ధతిలో చేస్తే. ఫస్ట్ వాటర్ పోసుకోకూడదండి. అంతేనండి. ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మళ్ళీ మీడియం ఫ్లేమ్ మీద సిమ్లో అలా మార్చి పెట్టుకొని కలుపుకోవాలండి. అంతేనండి, అయిపోయినట్టండి మన చికెన్. అయిపోయే అదే దింపే ముందు బాదం అదే కాజుని ఒక రెండు బాదం వేసి నూరుకున్న పేస్ట్ వేసేసుకోవాలండి. కొంచెం కమ్మగా ఉంటుంది కర్రీ, స్పైస్ని బ్యాలెన్స్ చేస్తుంది ఇలా వేసుకోవడం వల్ల, టేస్ట్ కూడా వస్తుందండి. అంతేనండి, అయిపోయింది. Ready ready to eat. Twenty sixth రోజా ముబారక్ అండి మీ అందరికీ. Thank you so much. మీ అందరికీ ట్వంటీ సిక్స్త్ రోజా ముబారక్ అండి. Thank you so much for watching. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.